మీడియా అంటే ప్రజల పక్షమా, రాజకీయ పార్టీల అస్త్రమా? మీడియా అంటే ప్రజాస్వామ్యానికి కళ్ళు. అలాంటి మీడియా కళ్ళు మూసుకుంటే, మనకు నిజం చెప్పాల్సిన వార్తా సంస్థలు అబద్ధాలు ప్రచారం చేస్తుంటే, నాయకులు తప్పు చేస్తే ప్రశ్నించాల్సిన మీడియానే నాయకులకు ఊడిగం చేస్తే, వార్తలు నిజాయితీగా లేకపోతే. హలో, నమస్తే. మనది ప్రజాస్వామ్య దేశం కదా. మన దేశంలో మీడియా చేయాల్సిన పని ఏంటి? పత్రికలు, టీవీలు, సోషల్ మీడియా ద్వారా ప్రజలకు కావాల్సిన వార్తలు ఉన్నది ఉన్నట్టు చెప్పడం కదా. కానీ మీడియా ఈ వార్తల్ని ప్రజల బాగు కోసం కాక రాజకీయ ప్రత్యర్థుల మీద దాడి కోసం ఉపయోగిస్తే దాన్ని ఏమంటారు? మీడియా యుద్ధం అంటారు. మీడియా అంటే ఆషామాషి కాదు, మనకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడానికి, ఇష్టం వచ్చింది రాసి పడేయడానికి. ప్రజాస్వామ్యంలో ప్రభుత్వానికి ప్రజల పట్ల ఎంత బాధ్యత ఉంటుందో మీడియాకు అంతకు రెట్టింపు బాధ్యత ఉంటుంది. అందుకే మీడియా ప్రజలకు వార్తలు, ఇతర సమాచారం ఇచ్చేటప్పుడు ఎంతో బాధ్యతగా, నిజాయితీగా ఉండాలి. లేకపోతే మీడియా తాను నష్టపోవడమే కాదు, ప్రజాస్వామ్యం అనే ఒక గొప్ప వ్యవస్థకే నష్టం కలిగిస్తుంది. మీడియా బాధ్యతగా, నిజాయితీగా వార్తలు రాయకపోతే ఏమవుతుంది? ఏమవుతుందంటే జనాలకు తాము ఎన్నుకున్న ప్రభుత్వంలో ఏం జరుగుతుందో, అందులోని నాయకులు, చట్టసభలు, న్యాయ వ్యవస్థలు ఎలా పనిచేస్తున్నాయో మీడియా ద్వారానే తెలుస్తుంది. ఒకవేళ మీడియా ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు రాస్తే అది జనంలో గందరగోళానికి దారితీస్తుంది. కొన్ని రోజులకి ప్రజలు వార్తల్ని నమ్మడమే మానేస్తారు. స్థానికంగాను జాతీయ స్థాయిలోనూ ఏం జరుగుతుందో సరైన సమాచారం మీడియా ద్వారా తెలియకపోతే ప్రజలు దేశంలో జరుగుతున్న అనేక విషయాల మీద సరైన అభిప్రాయానికి కానీ ఏకాభిప్రాయానికి కానీ రాలేరు. ఎన్నికలప్పుడు ఎవరికి ఓటేయాలో సరిగ్గా నిర్ణయించుకోలేరు. అన్నిటికంటే పెద్ద ప్రమాదం, మీడియా తన విధుల్ని కరెక్ట్గా నిర్వర్తించలేక బలహీనపడినప్పుడు జర్నలిస్టుల మీద దాడులు, నిర్బంధం కూడా ఎక్కువ అవుతాయి. ఇదంతా ఇప్పుడు ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మీడియా ఇంచుమించు ఇలాంటి పరిస్థితిలో, ఇలాంటి యుద్ధ వాతావరణంలోనే ఉంది. అసలు అక్కడ మీడియా యుద్ధం ఎవరి మధ్య, ఎందుకు, ఎలా మొదలైందో చూద్దాం. ఈ కథ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర విభజన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మొదలైంది. ఒకవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ అధికారాన్ని కాపాడుకోవడానికి సాక్షి న్యూస్ పేపర్, సాక్షి టీవీని అస్త్రాలుగా తయారు చేసి పెట్టుకున్నారు. ఇంకోవైపు అనుభవజ్ఞుడైన నాయకుడిగా పేరున్న చంద్రబాబు నాయుడు, అప్పటికే ఆయనకి Eenadu, ETV, Andhrajyothi, A B N, T V five, Maha T V లాంటి వాటితో కూడిన ఒక మీడియా సామ్రాజ్యం ఏర్పడింది. ఈ రెండు మీడియా సామ్రాజ్యాల మధ్య వైరం చాలా ఏళ్లుగా ఉన్నప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్ ముఖ్యమంత్రి అయ్యాక రాష్ట్రంలో మీడియా యుద్ధం తారాస్థాయికి చేరిందని చెప్పాలి. అధికారంలోకి వచ్చిన వెంటనే జగన్ ఒక జీవో తెచ్చారు. ఆ జీవో ప్రకారం సోషల్ మీడియా సహా ఏ మీడియా అయినా నిరాధారమైన పరువు నష్టం కలిగించే వార్తలు ప్రచురిస్తే వాటిపైన, ఆ వార్తలు రాసిన జర్నలిస్టుల పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. సరిగ్గా ఈ సందర్భంలోనే రాష్ట్రంలో మీడియా అటు అధికార పక్షం, ఇటు ప్రతిపక్ష మీడియాలుగా నిట్ట నిలువుగా చీలిపోయింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చాయి. ఈసారి తెలుగుదేశం పార్టీ, దాన్ని బలపరిచిన మీడియా అఖండ విజయం సాధించాయి. సాక్షి మీడియా, జగన్మోహన్ రెడ్డి ఘోరంగా ఓడిపోయారు. నిరాధారమైన వార్త రాశారంటూ సాక్షి ఎడిటర్ మీద క్రిమినల్ కేసు పెట్టడం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వంతైంది. ఆంధ్రప్రదేశ్లో మనకు నిజాయితీగా ప్రజల కోసం రాసిన వార్తలు చాలా తక్కువ కనిపిస్తాయి. ఇప్పుడు అక్కడ ప్రజలు కూడా జర్నలిస్ట్ని స్వతంత్రంగా పనిచేసే రిపోర్టర్స్గా కాక వారిని రాజకీయ పార్టీ కార్యకర్తలుగానే చూస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్సిపి పార్టీ తన వాలంటీర్స్ ద్వారా ప్రచారం చేసుకుంది. అలాగే టీడీపీ పార్టీ కూడా ఫోన్ కాల్స్ ద్వారా ప్రచారం, ఎన్నికల ప్రచారం చేసుకుంది. ఈ రకమైన ప్రచారాలు ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఇవి ముందు ముందు ఎలాంటి పెడదారులు పడతాయో కూడా చెప్పలేము. ఈ పరిస్థితి కొనసాగితే చివరికి ఏమవుతుంది? మీడియా అనేదే లేకుండా పోతుంది. మీడియా స్వతంత్రంగా ఉండాలి, పక్షపాతం లేకుండా నిజాలు రాయాలి, పేద ప్రజలకు న్యాయం జరిగే వార్తలు రాయాలి, జవాబుదారీతనంతో ఉండాలి. ఇవన్నీ జర్నలిస్టులకు మాత్రమే తెలిస్తే సరిపోదు. జర్నలిస్టులకు ఉద్యోగాలు ఇచ్చిన మీడియా సంస్థల యజమానులు కూడా గుర్తించాలి. అయితే ఇంత చీకట్లోనూ ఒక వెలుగు రేఖ ఉన్నట్టు ఇండిపెండెంట్ డిజిటల్ మీడియా అనే ఒక కొత్త తరం జర్నలిస్టులు ఈ మీడియాలోకి ఇప్పుడు అడుగు పెడుతున్నారు. ఈ జర్నలిస్టులు ఎన్ని సమస్యలు ఎదురైనా అన్నీ తట్టుకుని తమ వార్తా కథనాల ద్వారా నిజాలని ఎంతో నిర్భయంగా చెప్పగలుగుతున్నారు. పెద్ద న్యూస్ పేపర్లకు, టీవీ ఛానళ్లకు ఈ ఇండిపెండెంట్ డిజిటల్ న్యూస్ ఛానళ్ళు గట్టి పోటీ ఇస్తున్నాయనడంలో సందేహం లేదు. అందుకే మీడియా సంస్థల ఓనర్లు కూడా ఇక తమ రాజకీయాలు మాని తమకు పనిచేసే జర్నలిస్టులకు స్వేచ్ఛనిచ్చి ప్రజలకు నిజాలు చెప్పే జర్నలిజాన్ని ప్రోత్సహించాలి. అప్పుడే ప్రజలకు వార్తల పట్ల నమ్మకం కలుగుతుంది. అదే ప్రజాస్వామ్యానికి బలం ఇస్తుంది. ప్రజలు కూడా తమ వంతుగా అర్ధసత్యాలు, అబద్ధాలు చెప్పే వార్తా సంస్థలు బహి వార్తా సంస్థలు బహిష్కరిస్తేనే మీడియా సంస్థలు కూడా త్వరగా దారిలోకి వస్తాయని నాకు అనిపిస్తుంది.